జై శ్రీరామ్, జై శ్రీరామ్. హైదరాబాద్లో ఒక టెంట్ ఎక్కినాము. టెంట్ ఎక్కినాక ఆ పక్కన ఒక దగ్గర పక్కన పోయినాము. పైన ఏం కాదు, మన సరెండర్ కానీ తీసుకుపోతారని చెప్తే అందరూ సరెండర్ అయినా సరెండర్ అయినా మాకు తిండి లేదు. మూడో పక్క మా పెద్దలు వచ్చినాయి. మా పెళ్లి అయ్యి చేసినప్పుడు కాళ్ళ పెట్టుకునే.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
చిన్నలు పెద్దలు అందరూ కూడా కలిసి ఒక అద్భుతమైనటువంటి రామనామ యజ్ఞ.
దశరథ రామ గోవింద కువేమి మనకు రాముండొక్కడుండు వర.
అదేవిధంగా మిథున్ రెడ్డి దంపతులు వాళ్ళు కూడా వచ్చేసారు. వారిని హైందవ శక్తి సేవా సంస్థ చిరు సత్కారం అందుకోవాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ చూడగలిగినాం.
సంవత్సరాల నుంచి దానికోసం ఎదురు చూసి ఎదురు చూసి మరి ఈ రోజు మనకు ప్రాణ ప్రతిష్ట. మనం అందరం కూడా అక్కడ రామాలయం నిర్మాణం అవుతుందని ప్రతి దేవాలయం, ప్రతి ఇంటి మీద రాముల వారి జెండా. ఈ రోజు చిన్న పెద్ద ఎంతో మంది వయసు పెద్దవాళ్ళందరూ కూడా చూస్తామా లేదనుకున్నటువంటి ప్రతి వారు కూడా ఈరోజు ఈరోజు రాముల వారి ప్రతిష్ట జరగడం మనమందరం తప్పకుండా మనమందరం కూడా అయోధ్యలో రేపటి నుంచే అందరికీ కూడా దర్శనానికి.
జై శ్రీరామ్. నువ్వు పని తెరవకమ్మా, జర జరగానా?
పా బండి కడుకో.